విజయవాడ వరద బాధితుల సహాయార్థం MNC కంపెనీలు, NGOలు సంయుక్తంగా ముందుకొచ్చాయి. HCL ఆధ్వర్యంలో వాసవ్య మహిళా మండలి సభ్యులు 5,000 మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. సింగనగర్, రాజరాజేశ్వరిపేట, గన్నవరం వంటి ముంపు ప్రాంతాల్లో సరుకులు అందజేశారు. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు.
ముంపు బాధితుల్ని ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకొస్తున్నాయి. వీటితో పాటు MNC కంపెనీలు కూడా తమ వంతు సాయం చేస్తూ ఉన్నాయి. HCL CSR fund కింద HCL అదేవిధంగా వాసవ్య మహిళా మండలి సంయుక్తంగా కలిసి 5,000 కిట్లు అందిస్తూ ఉన్నారు. సబ్బులు, పేస్టు, జీలకర్ర, అదేవిధంగా ఆయిల్, కందిపప్పు ఇటువంటి వస్తువులు అన్నిటి కలిపి సుమారు 10 వస్తువులు పైగా ఇందులో ఉన్నాయి. వీళ్ళందరికీ అందిస్తూ ఉన్నారు. కేర్ అండ్ షేర్ స్కూల్లో ఇటు న్యూ రాజరాజేశ్వరిపేటలో ఉన్నటువంటి బాధితులకు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి కావలసినటువంటిది ఇంట్లో వండుకునేందుకు, అదేవిధంగా 4 రోజులు వచ్చేటువంటి సరుకులు అనేది ఇప్పుడు అవసరం. అందుకోసమే ఇప్పుడు మొత్తం 10 రకాల వస్తువులతో కూడినటువంటి ఇవన్నీ అందజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతోటి HCL నుంచి ప్రతినిధి ఉన్నారు. చెప్పండి, మీరు ఎంతమందికి అందజేస్తూ ఉన్నారు? ఎక్కడెక్కడ ఇప్పటికి పంపిణీ చేశారు?
5000 పీపుల్కి అయితే ప్లాన్ ఉంది సార్. ఇప్పటి వరకు కేసరపల్లి ఏరియా ఫినిష్ చేసాము. తర్వాత ఈ రోజు అయితే రాజరాజేశ్వరిపేట ఉంది కదా, ఇక్కడ స్కూల్లో పంపిణీ చేస్తున్నాము.
ఇందులో ఏమేమి వస్తువులు ఉన్నాయి?
రైస్ ఉంది, ఆయిల్ ప్యాకెట్స్, తర్వాత చిల్లీ పౌడరు, ఏవైతే ఎమర్జెన్సీ నీడ్స్ ఉంటాయో ఇప్పుడు వాళ్ళు కొన్ని డేస్ సెట్ అయ్యేంత వరకు సోప్స్, బ్రషెస్, తర్వాత హైజీనిక్ ప్రొడక్ట్స్ కొన్ని ఉన్నాయి, మెడికల్ రిలేటెడ్ కూడా కొన్ని ఉన్నాయి, లేడీస్కి కొంచెం శానిటరీ ప్యాడ్స్ అలాంటివి కూడా ఇంక్లూడ్ చేశారు.
అంటే ఏ ఏ ప్రాంతాల్లో మీరు ఇవ్వాలనేది ప్లాన్ చేసుకున్నారు?
బాగా ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో బాగా ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళకి డైలీ జరగడానికి కానీ వాటర్ అంతా వచ్చేసి ఎవరైతే బాగా సఫర్ అవుతున్నారో కొన్ని ఏరియాస్ మేము చూస్ చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే వాళ్ళకి మేము ప్రొవైడ్ చేస్తున్నాము.
చెప్పండి అమ్మా, మీరు ఏ విధంగా కలిసి ఈ పంపిణీ చేస్తూ ఉన్నారు?
వాసవ్య మహిళా మండలి తరపు నుంచి మేము వచ్చేసి ఒక 4-5 విలేజెస్ చూస్ చేసుకున్నాము. అంటే బాగా ఎఫెక్ట్ అయినవి. అంటే అటు గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వైపు వచ్చేపాటికి గన్నవరం మండలంలో కేసరపల్లి, ముస్తాబాద్, అలా చెంచుల కాలనీ, అలా 3 ఏరియాస్ అక్కడ చూస్ చేసుకున్నాము. ఇటు వచ్చేపాటికి బాగా ఎఫెక్ట్ అయింది ఆర్ఆర్పేట, రాజరాజేశ్వరిపేట బాగా ఎఫెక్ట్ అయింది. సో దానికోసం ఇక్కడ బాగా స్కూల్లో చదివే పిల్లలకి, బాగా పూర్ పీపుల్కి సెలెక్ట్ చేసుకొని ఒక 5000 మెంబర్స్కి ఇవి డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి HCL వారి సహాయంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.
ఎప్పటి నుంచి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు? ఎట్లా జరుగుతుంది పంపిణీ?
9వ తారీఖు నుంచి స్టార్ట్ చేశాము. ఇది అప్ టు మళ్ళీ ఈ వీక్ నెక్స్ట్ మండే వరకు జరుగుతుంది ఈ ప్రోగ్రామ్ అనేది.
అంటే ప్రజలు స్పందన ఎలా ఉంది?
ఎన్ని ఇటువంటివి తీసుకుంటుంటే ఎట్లాగా ఆదరిస్తుంది?
ఇవి ఈ ఎంతమందికి ఇక్కడ మేము వచ్చి ఇలా ఫీల్డ్లో ఉన్నప్పుడు ఎంతమందికి నీడ్ ఉంది, వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు అనేది మేము డైరెక్ట్గా చూస్తున్నాము. అలా నీడున్న పీపుల్ అంటే ఉన్నవాళ్లే చాలా, అంటే వాళ్ళకి తినడానికి ఉండడానికి ఉన్నవాళ్ళు కూడా చాలా ఎఫెక్ట్ అయ్యి దీనికోసం ఆతృతగా మాకు ఎవరైనా ఇస్తే బాగుండు, ఏదో ఒకటి ఇస్తే బాగుండు అని చాలా ఆతృతగా వచ్చే వాళ్ళని మేము కళ్ళారా చూస్తున్నాము. ఎదురుగా మేము లైవ్లో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది మాకు.
ఇది మొత్తం మీద ఈ సంయుక్తంగా జరుపుతున్నటువంటి ఈ పంపిణీ ప్రక్రియ చాలా వేగంగా జరుగుతూ ఉంది. గత కొద్ది రోజుల నుంచి మొత్తం 5 ప్రాంతాల్లో సెలెక్ట్ చేసుకొని చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. మొత్తం మీద 5,000 మందికి ఇచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకో ఉన్నారు. ఇలాగే చాలామంది ముందుకు వచ్చి ప్రస్తుతం ఆర్థికంగా ఈ నష్టపోయిన వారికి సాయం చేయాలని కోరుతూ ఉన్నారు. కెమెరామెన్ గోపితో జయప్రకాష్, ETV news, Rajarajpet నుంచి.